Book of Genesis, chapter 28, verse 15.
ఈ దినపు ధ్యానము కొరకై ఆ యొక్క వచనము ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము.
Behold, I am with thee, and I will keep thee in all places.
ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుదును.
Jacob is a well-known character in the Old Testament.
పాత నిబంధన గ్రంథములో యాకోబు సుపరిచితమైన ఒక వ్యక్తి.
He is famous for his deceitful nature.
ఆయన యొక్క ఆ మోసపూరిత స్వభావము గూర్చి ఎంతో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి.
And he deceived his brother Esau,
తన యొక్క సహోదరుడైన ఏశావును తను ఈ విధంగా మోసపుచ్చినాడు.
his father Isaac,
తన తండ్రిని మోసపరిచినాడు.
and also father-in-law Laban.
అదేవిధంగా తన యొక్క మామ అయిన లాబాను కూడా మోసపుచ్చినాడు.
Even before he was born,
తను జన్మించక మునుపే
he tried to trip his brother Esau's foot.
ఆ యొక్క తన అన్న అయిన ఏశావు యొక్క కాలును పట్టుకొని, మడిమను పట్టుకొని లాగాలనుకున్నాడు.
And he struggled to become the firstborn started when he was in the mother's womb only.
తల్లి యొక్క గర్భములో ఉన్న దినములలోనే ఆ యొక్క జ్యేష్ఠుడుగా ఉండాలి అనే యొక్క ఆ పోరాటము అక్కడి నుంచి ఆరంభమైంది.
Now after deceiving his father and brother,
ఇప్పుడు తన యొక్క తండ్రిని అదేవిధంగా సహోదరును మోసపరిచిన తర్వాత
he was running away to his uncle's house.
తన యొక్క మామ ఇంటికి పరిగెత్తి పారిపోతున్నాడు.
On the way, the Lord appeared unto him.
ఆ దారి మార్గ మధ్యంలో దేవుడు తనకి దర్శించినాడు.
And the promise of our meditation today is the promise given to Jacob by the Lord himself at Bethel.
ఆ యొక్క స్థలం అనగా బేతేలులో దేవుడు స్వయంగా తానే యాకోబుకి ఇచ్చిన ఆ వాగ్దానము మన నేటి ధ్యాన వచనము.
What a promise this was for a man who was running away from his father's house after deceiving his own brother and stealing birthright and blessings.
తన యొక్క తండ్రిని మోసపరిచి అదేవిధంగా తన యొక్క సహోదరునికి రావాల్సిన ఆ యొక్క జ్యేష్ఠత్వ హక్కు అదేవిధంగా ఆశీర్వాదాలు దొంగిలించిన వ్యక్తి ఎవరైతే పారిపోతున్నాడో అటువంటి వ్యక్తికి ఈ మాటలు ఎంతో ఆదరణను ఇచ్చే మాటలుగా ఉన్నాయి.
To me, one of the most interesting characters in the Old Testament is Jacob.
నాకు చూసుకున్నట్లయితే పాత నిబంధనలో ఎంతో ఆసక్తికరమైన వ్యక్తులలో యాకోబు ఒకడు.
He was a cheating and deceiving personality.
ఆయన చూసుకున్నట్లయితే ఎంతో మోసము చేసే వ్యక్తి.
He was a conniving or manipulating or supplanting man.
ఆయన ఎంతో కుయుక్తితో కూడిన వ్యక్తి.
Yet God loved this man so dearly.
కానీ దేవుడు ఈయన ఎంతో ప్రేమించినాడు.
When I meditate his life, I can see my own picture in it.
ఆయన జీవితాన్ని నేను ధ్యానించినప్పుడు నా స్వంత దృశ్యము లేకపోతే నేనే చూసుకోగలను తన యొక్క తనలో.
But what a love of the Lord Almighty.
ఎంత ప్రేమ దేవుని, సర్వశక్తుడైన దేవుని దేవునికి యాకోబు పట్ల.
We are no way better than Jacob.
మనము చూసుకున్నట్లయితే యాకోబు కంటే ఏ విధముగా శ్రేష్ఠులము కాదు, అయినా కానీ దేవుడు మనల్ని ప్రేమించినాడు.
Yet he loved us. In fact, the life of Jacob is filled with marvelous lessons for us about God's dealings with human nature.
మనుషునితో ఏ విధంగా దేవుడు వ్యవహరిస్తాడో అనే విషయాన్ని గూర్చిన ఎన్నో అద్భుతమైన సత్యాలు, పాఠాలు యాకోబు జీవితంలో మన కొరకై ఉన్నాయి.
Here we see Jacob fleeing for his life from his older twin brother Esau.
ఇక్కడ మనము చూసుకున్నట్లయితే యాకోబు తన ప్రాణము కొరకై తన యొక్క అన్న అయిన ఏశావు నుంచి పారిపోవట మనం చూస్తాము.
Jacob had already outwitted Esau twice.
ఇప్పటికే 2 సార్లు యాకోబు ఏశావుని మోసపరిచినాడు.
Firstly, Jacob had tricked Esau out of his birthright by offering him a pot of stew in exchange for his birthright.
మొదటిగా ఆ యొక్క ఆహారము ఇచ్చి యాకోబు ఏశావుని మొదటిగా తన యొక్క జ్యేష్ఠత్వ హక్కు కొరకు ఈ విధంగా చేయటం ద్వారా మోసపుచ్చినాడు.
And secondly, Jacob had stolen the patriarchal blessings from his father Isaac.
రెండవదిగా ఇస్సాకు నుంచి వచ్చే ఆ తండ్రి నుంచి వచ్చే ఆ ఆశీర్వాదాలు యాకోబుకి వచ్చే, ఏశావుకు వచ్చే ఆశీర్వాదాలు యాకోబు దొంగలించి వెళ్ళిపోతున్నాడు.
Yeah, the blessing belongs to Esau.
చూసుకున్నట్లయితే ఆ ఆశీర్వాదము ఏశావుకి రావాల్సిన ఆశీర్వాదము.
He pretended to be Esau to trick Isaac in his old age.
ఇస్సాకు యొక్క వృద్ధాప్యంలో ఏశావుగా తను ఆ యొక్క మోసపూరితమైన వస్త్రాలు అవన్నీ ధరించుకొని తను ఆ యొక్క ఆశీర్వాదాలు దొంగిలించినాడు.
Isaac was old and bedridden.
చూసుకున్నట్లయితే ఇస్సాకు వృద్ధుడు, ఆ యొక్క పడక మీద ఉన్నాడు.
His eyesight was failing.
ఆయన యొక్క కంటి చూపు నశించిపోయింది.
When Esau learned that Jacob had stolen his blessings,
ఎప్పుడైతే ఏశావు యాకోబు తన యొక్క ఆశీర్వాదాలు దొంగిలించినాడని గుర్తించిన తర్వాత ఎంతో కోపగ్రస్తుడైనాడు.
he became very angry and he was determined to kill his brother Jacob.
తన యొక్క సహోదరుడైన యాకోబుని హతమార్చాలని నిశ్చయించుకున్నాడు.
Esau tells in Genesis 27,
ఆదికాండము 27వ అధ్యాయంలో ఏశావు ఈ విధంగా అంటున్నాడు.
if you read 36,
36వ వచనంలో చూసుకున్నట్లయితే,
he has supplanted me these two times. He took away my birthright, and now look, he has taken away my blessings.
అతడు నన్ను 2 మారులు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వము తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనను తీసుకొనెను అని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉంచలేదా అని అడిగాను.
And in verse 41 also, so Esau hated Jacob because of the blessings which the father blessed him, and Esau said in his heart, I will kill my brother Jacob.
41వ వచనంలో కూడా మనం చూస్తే, తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగపట్టెను. మరియు ఏశావు, నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగా నున్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదను నేను.
And the mother Rebekah learned this.
అప్పుడు తల్లి అయిన రెబ్కాకు ఈ విషయము తెలుసుకుంది.
And she persuaded Isaac to send Jacob away to Padanaram, where her brother Laban lived.
ఆమె తన యొక్క ఇస్సాకు తన యొక్క భర్త అయిన ఇస్సాకుకు యాకోబు పదనరాము అయిన లాబాను దగ్గరికి పంపించమేమని అడిగింది.
When Jacob was running away,
యాకోబు ఇటు విధంగా పారిపోతున్నప్పుడు
on the way God had given him this incredible vision.
ఆ మార్గ మధ్యలో దేవుడు యాకోబుకు ఈ గొప్ప దర్శనం అనుగ్రహించినాడు.
It was the vision of the ladder as we read in Genesis 28:12.
ఆది కాండము 28:12లో మనం చదివినట్టుగా ఆ యొక్క పరలోకపు నిచ్చెన గూర్చిన ఆ యొక్క దర్శనము.
I want you to note the verse 13.
13వ వచనము మీరు గుర్తించాలని కోరుతున్నాను.
Here we read, "Behold, the Lord stood above it and said, I am the Lord God of Abraham your father and the God of Isaac.
ఇక్కడ మనం చదువుతున్నాము,
The land on which you lie, I will give to you and your descendants."
మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను.
Here the Lord mentioned the names of Abraham and Isaac.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదే యెహోవా దేవుడు అబ్రహాము ఇస్సాకు పేర్లు పలుకుట మనం చూస్తాము.
But it may look casual, but for us, it has a deeper meaning.
ఇదేదో చాలా మామూలుగా అనిపించచ్చు, కానీ దీనిలో లోతైన భావం ఉంది.
God will not utter any word without a purpose.
దేవుడు ఏ ఉద్దేశము లేకుండా ఒక మాట పలకడు.
With this promise, the Lord brought Jacob into the covenant blessing of his grandfather Abraham.
ఈ మాటల ద్వారా, ఈ వాగ్దానము ద్వారా అబ్రహాము యొక్క ఆ యొక్క నిబంధన వాగ్దానములోనికి దేవుడు యాకోబును తీసుకొని వచ్చినాడు.
Yeah, not only Abraham and Isaac also.
అబ్రహామే మాత్రమే కాదు కూడా ఇస్సాకుతో కూడా ఆ యొక్క నిబంధన వాగ్దానము ఏదైతే ఉందో ఆ వాగ్దానములోనికి యాకోబును దేవుడు తీసుకొని వచ్చినాడు.
Lord was telling to Jacob,
దేవుడు యాకోబుతో ఈ విధంగా అంటున్నాడు,
I accepted you as the firstborn seed of Isaac now,
నేను నిన్ను ఇస్సాకు యొక్క జ్యేష్ఠ పుత్రునిగా అంగీకరించినాను.
and you have the birthright.
నీకు ఆ జ్యేష్ఠత్వపు హక్కు ఉంది.
I am going to bestow on you the covenant blessings of your fathers.
మీ యొక్క పితరుల యొక్క ఆ నిబంధన వాగ్దానములు నీపై కుమ్మరిస్తాను.
After this, God adds the wonderful promises of our verse for our meditation today.
ఈ యొక్క మాట తరువాత దేవుడు మన నేటి ధ్యానము కొరకై ఆ అద్భుతమైన వాగ్దానము దేవుడు జతపరుస్తున్నాడు.
This raises a very logical question in our minds.
ఇది ఒక ఎంతో ఒక ప్రశ్న మన యొక్క మనసులో తీసుకొని వస్తుంది.
That is, what good is there in Jacob for God to bless him so much?
అదేంటంటే, యాకోబులో ఎటువంటి మంచితనం ఉంది దేవుడు ఇంతగా యాకోబును ఆశీర్వదించడానికి?
Till now, we can't find any faith, goodness, or grace in Jacob.
ఈ క్షణం వరకు యాకోబులో ఎటువంటి మంచితనము, ఎటువంటి విశ్వాస్యత కలిగిన విషయం ఏది మనకి కనపడదు.
How could he possibly be the covenant patriarch?
ఏ విధంగా తను ఆ నిబంధన వాగ్దానము పొందిన పితరుడై అయినాడు?
We read in Romans 9:13,
మనము రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 13వ వచనంలో చదువుతాము,
Jacob have I loved, but Esau I have hated.
యాకోబును నేను ప్రేమించినాను, ఈశావును ద్వేషించినాను అని.
What did the Lord see in this man?
యాకోబులో దేవుడు ఏం చూసినాడు?
Is it right to bless a person who have stolen Esau's blessings?
ఈ ఏశావు యొక్క ఆ యొక్క ఆశీర్వాదాలను దొంగిలించిన వ్యక్తిని ఈ విధంగా ఆశీర్వదించుట లేకపోతే ప్రేమించుట సరైనదా?
Or a person running away because of the fear of death?
ఆ మరణము భయముతో ఒక వ్యక్తి పరిగెత్తిపోచున్న వ్యక్తిని ఈ విధంగా దర్శించుట సరైనదా?
The answer to this can be, God saw something in Jacob's heart and brought forth his great love and desire to bless him.
దీని యొక్క జవాబు ఏంటంటే, దేవుడు యాకోబు యొక్క హృదయములో ఏదో ఒకటి చూసినాడు. ఆ యొక్క విషయాన్ని బట్టి దేవుడు యాకోబును ఆశీర్వదించాలని కోరినాడు.
At the time of delivery,
ఆ యొక్క రెబెకా యొక్క ప్రసవ సమయంలో
Prasava, when Esau came out of Rebekah's womb first,
ఏశావు రెబెకా యొక్క గర్భంలోంచి మొదటిగా బయటికి వచ్చినప్పుడు
Jacob grabbed Esau's heel
యాకోబు ఏశావు యొక్క మడిమను పట్టుకున్నాడు.
as if to say, no, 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 the birthright is mine.
ఒక విధంగా ఆ యొక్క జ్యేష్ఠత్వ హక్కు నాది అని చెప్పడానికి ఆ విధంగా చేసినాడు.
God honored that.
అది దేవుడు అది హెచ్చించినాడు లేకపోతే ఘనపరిచినాడు.
Certainly, God took all of this into account before blessing Jacob.
ఇవన్నీ కూడా దేవుడు యాకోబును ఆశీర్వదింప మునుపు ఇవన్నీ దేవుడు ఆలోచించినాడు.
God saw beyond his flesh
దేవుడు ఆ యొక్క శరీరానికి ఇంకా మించి తను చూసినాడు.
and he has seen something within his heart,
ఆ యాకోబు యొక్క హృదయంలో ఒక విషయాన్ని చూసినాడు,
a broken and contrite spirit.
ఒక విరిగిన నలిగిన ఆ యొక్క ఆత్మ.
This is exactly what God is looking for in us.
మనలో కూడా దేవుడు కోరుకునేది కూడా ఇదే.
He looks for the broken and contrite heart that he can work on.
ఆ యొక్క విరిగిన నలిగిన హృదయాన్ని దేవుడు కోరుతాడు, దానిలో ఆయన కార్యం జరిగించుకున్నటకు.
He can't do anything with an Esau type of who takes the things of God for granted,
ఈ యొక్క ఏశావు స్వభావముతో దేవుని యొక్క పనులు కార్యములు
who will take very lightly.
పట్టించుకొని లేకపోతే చులకనగా తీసుకునే ఆ యొక్క స్వభావము ఉంటే దేవుడు వారితో పనిచేయలేడు.
And all his tears are almost phony weeping.
ఆయన యొక్క కన్నీరు కూడా చూసినట్లయితే ఏదో ఆత్మ సంబంధమైనవి కానీ కాదు, కానీ శరీర సంబంధమైన కన్నీరుగా మనం చూస్తాము.
Esau was worldly and his heart was hard.
ఏశావు యొక్క స్వభావం చూస్తే లోక సంబంధమైనదిగా మనకు కనిపిస్తుంది, ఒక కఠినమైన హృదయం కలిగిన వాడు.
Some of the Christians are like that.
కొంతమంది క్రైస్తవులు ఈ విధంగా ఉంటారు.
They are using their Christianity and God-given rights to fulfill their carnal desires.
వారి యొక్క క్రైస్తవత్వము, దేవుడు అనుగ్రహించిన ఆ యొక్క అర్హతలను లేకపోతే ఆ యొక్క దేవుడిచ్చిన అవి వారు వారి యొక్క శరీర సంబంధమైన ఆశలను తీర్చుకోవడానికి వారు వాడుతున్నారు.
Yeah, to enjoy the temporal pleasures of this world.
ఈ లోకం యొక్క క్షణకాలికమైన ఆ ఆశలు లేకపోతే ఆ సంతోషాలను తీర్చుకోవడానికి ఏశావు వలె వారు ఉంటున్నారు.
They are like Esau. Jacob was aware that the birthright held great spiritual significance and meaning.
యాకోబుకి తెలుసు ఆ జ్యేష్ఠత్వపు హక్కు ఆత్మ సంబంధమైన అర్థము కలిగినది, ఎంతో ప్రాముఖ్యమైనది అని.
But Esau is a carnal man.
చూసుకున్నట్లయితే ఏశావు శరీర సంబంధమైన వ్యక్తి.
In his marriage also, he was not following God's principles.
ఆయన వివాహంలో కూడా చూస్తే దేవుని యొక్క నియమము తను పాటించలేదు.
He had married two Canaanite wives.
ఆయన కనానుకు చెందిన వ్యక్తులతో, ఆ స్త్రీలతో తను వివాహం చేసుకున్నాడు.
Today, the Lord has given us wonderful New Testament promises.
ఇది నాన్న దేవుడు మనకి ఎంతో అద్భుతమైన నూతన నిబంధన సంబంధించిన లేకపోతే నూతన నిబంధనలో ఉన్న వాగ్దానాలు అనుగ్రహించినాడు.
They are similar to the promises of Genesis 28:15.
ఆదికాండము 28:15లో రాయబడిన వాగ్దానం వలె అవి కూడా ఉన్నాయి.
God fulfills these promises in the lives of people like Jacob who are willing to recognize their inconsistencies and weaknesses.
ఎవరైతే యాకోబు వలె వారి జీవితాల్లో వారి ఏదైతే కష్టాలు లేకపోతే అసమానంలో వారు గుర్తించగలిగినారో వారి జీవితాల్లో దేవుడు ఈ వాగ్దానాలు సంపూర్ణము చేస్తాడు.
అసమానత. And God is ready to change them.
వారిని మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు.
He wanted to mold them by His own hand.
తన సొంత చేతులతో వారిని రూపుదిద్దడానికి తను కోరుతున్నాడు.
Something in him was always breaking and yielding in the life of Jacob.
యాకోబు జీవితంలో ఎప్పుడు చూసుకున్నట్లయితే ఏదో విషయము విరిగుట లేకపోతే దేవునికి లోబడుట మనం చూస్తాము.
Lobel. Let us also have this contrite heart.
అటువంటి విరిగిన నలిగిన హృదయము మనం కలిగి ఉన్నాము.
Be willing to be molded by God.
దేవుని చేత దేవునిచే రూపించబడడానికి సిద్ధముగా ఉందాము.
His loving hands will shape us into the form that He has planned if we yield.
ఆయన ప్రేమ కలిగిన హస్తములు ఏదైతే ఆకారములోనికి మనని మార్చాలో ఒకవేళ మనము లోబడితే ఆయన మారుస్తాడు.
Don't continue as a supplanter,
నువ్వు ఒక మోసము చేసే వ్యక్తిగా ఇంకా కొనసాగకు.
but hold fast the things of divine value.
దైవికమైన విషయాలను పట్టుకొని కొనసాగు.
Don't be like Esau.
ఏశావు వలె ఉండకు.
Always he used the God-given privileges for fulfilling his fleshly and worldly desires.
దేవుడు అనుగ్రహించిన ఆ యొక్క వసతులు ఆయన తన శరీర సంబంధమైన లోక సంబంధమైన ఆశయాలను ఆనందాలను సంపూర్ణం చేయడానికి వాడుకున్నాడు.
He had least regard for the spiritual things.
ఆత్మ సంబంధమైన విషయాల కొరకే చాలా తక్కువ పట్టింపు లేకపోతే చులకనగా చూసేవాడు.
May God help us to be heavenly minded during this earthly pilgrimage.
ఈ లోక సంబంధమైన ప్రయాణములో పర సంబంధమైన మనస్సు కలుగుటకు దేవుడు మనకు సాయం చేయనుగాక.
Our life is short.
మన జీవితము చాలా కొద్ది కాలమే.
His coming is nigh.
ఆయన యొక్క రాకడ త్వరగా రాబోతుంది.
This little period of our pilgrimage, let us invest for the eternal things and eternal benefits.
ఈ కొద్ది కాలము మన యొక్క ప్రయాణము నిత్యమైన విషయాల కొరకై, నిత్యమైన వాటి కొరకై మనము మనం వాడుకుందాము.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాము.